సూర్య భగవానుడు సాయంకాలం 5:01 కన్యా రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అంటే కన్యా సంక్రమణం జరుగుతోంది. సంక్రమణ రోజు చేసే స్నానం 7 జన్మల పాపాలు, 7 జన్మల దారిద్ర్య బాధలు తొలగింపజేస్తుంది. కాబట్టి ఈరోజు సాయంకాలం 5:01 సూర్యుడు కన్యారాశిలోకి ప్రవేశిస్తూ కన్యా సంక్రమణం జరుగుతోంది. కాబట్టి ఈరోజు అందరూ కూడా ప్రత్యేకమైన స్నానం చేయాలి. స్నానం చేసే నీళ్ళలో కొద్దిగా కుంకుమ పువ్వు, ఎరుపు రంగు పుష్పాలు కలుపుకొని సూర్యభగవానుడికి సంబంధించిన జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమూరిం సర్వ పాపఘ్నం ప్రణతోస్మి దివాకరం అనే ధ్యాన శ్లోకాన్ని చదువుకుంటూ స్నానం చేయాలి. సంక్రమణ రోజు చేసే దానం కూడా విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. అందుకే ఈరోజు సూర్యుడికి ప్రీతి కలిగే విధంగా గోధుమలు దానం ఇచ్చుకుంటే మంచిది. 1.25 కేజీ గోధుమలు ఎరుపు రంగు వస్త్రంలో మూటగట్టి ఎవరికైనా దానమిస్తే సమస్త శుభాలు చేకూరతాయి. అలాగే సంక్రమణ సందర్భంగా చేసేటటువంటి స్నానము దానంతో పాటుగా దీపం కూడా విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. అందుకే మీకు దగ్గరలో ఎక్కడైనా సూర్యనారాయణమూర్తి ఆలయం ఉన్నట్లయితే కన్యా సంక్రమణం సందర్భంగా సూర్యుడి ఆలయానికి వెళ్ళి సూర్యుడి ఆలయ ప్రాంగణంలో దీపం వెలిగించండి. దానివల్ల కూడా సమస్త శుభాలు చేకూరతాయి. అలాగే సూర్యుడి అనుగ్రహం కోసం ఆర్యా ద్వాదశక స్తోత్రం అనే ప్రత్యేకమైన స్తోత్రం ఉంది. ఆ స్తోత్రాన్ని ఈరోజు పఠించినా లేదా శ్రవణం చేసినా అనారోగ్య సమస్యల తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు, ఆరోగ్య ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు.